మనందరికీ తెలుసు కదా, ఒక నీతి సారాంశం ఉంటుంది. ఆ సారాంశం ఏంటంటే తాను కూర్చున్న కొమ్మని తానే నరుక్కోవటం అనేది ఈ యొక్క సారాంశం. ఏంటంటే తాను కూర్చున్న కొమ్మలో తానే నరుక్కోవడం వల్ల తానే నష్టపోతాడు అనేది ఈ యొక్క వర్డ్ యొక్క సారాంశం. అయితే ఈ యొక్క వర్డ్ అనేది రఘురామ కృష్ణరాజులో మనకి రఘురామ కృష్ణరాజు ఎపిసోడ్లో మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిదిలో సీఎం జగన్మోహన్ రెడ్డి రఘురామ కృష్ణరాజుకి నరసాపురం టికెట్ ఇచ్చి పార్లమెంట్కి అయితే పంపించడం జరిగింది. అయితే పార్లమెంట్కి పంపించిన తర్వాత కొన్ని రోజుల వల్ల సీఎం జగన్మోహన్ రెడ్డితో ఉన్న కొన్ని ఇగో కారణాల వల్ల ఆయన అయితే ycp పార్టీకి దూరం అయ్యాడు. దూరమైనోడు దూరమైనట్టు అట్లా ఉండొచ్చు కదా, అలా ఉండకుండా అటు టీడీపీ పార్టీలో చేరి వైసీపీకి వ్యతిరేకంగా తీవ్రమైన విమర్శలు చేసిండు. టీడీపీ పార్టీలో టీడీపీకి సంబంధించిన మీడియాలో చేరి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు చేసిండు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన మీద, సీఎం జగన్మోహన్ రెడ్డి హైట్ మీద వివిధ రకాలైతే విమర్శలు చేసిండు. అయితే అప్పుడు అందరూ అనుకున్నారు రఘురామకృష్ణరాజుకి నరసాపురం టికెట్ కన్ఫామ్ అయింది, ఇంకా అందుకోసమే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నాడు అని అయితే మనమైతే అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు తీరా టికెట్ల విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజు బయటికి గెంటేసిండు అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నరసాపురం టికెట్ బీ బీజేపీకి సంబంధించిన శ్రీనివాస వర్మ అనే వ్యక్తికి కేటాయించడం జరిగింది. ఈ యొక్క కథ ఏంటంటే రఘురామకృష్ణరాజుకు టీడీపీ టికెట్ కేటాయించలేదు. టీడీపీ అయితే రఘురామకృష్ణరాజుని భారీగా వాడుకుంది. భారీ భారీగా వాడుకొని లబ్ధి లబ్ధి కూడా పొందింది రఘురామకృష్ణరాజు వల్ల. అయితే రీసెంట్గా రఘురామకృష్ణరాజు కథ అనేది మనకి ఒక నీతి సారాంశం. ఎందుకంటే ఆయన గనక వైసీపీని నమ్ముకొని ycp పార్టీలో ఉండి తనకి గనక మంచిగా పనిచేసి ఉంటే, తన గనక వైసీపీకి మంచిగా పనిచేసి ఉంటే అతనికి ఈరోజు మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి నరసాపురం టికెట్ ఇచ్చేవాడు, మళ్ళీ పార్లమెంటు నియోజకవర్గానికి వెళ్ళేవాడు. ఇప్పుడు గెలిపించిన పార్టీకి విధేయత చూపకుండా వేరే వాళ్ళ పార్టీలో పావుగా మారితే ఆఖరికి వచ్చే పర్యవసానాలు అర్థమైందా? తాను కూర్చున్న కొమ్మని తానే నరుక్కోవడం అంటే రఘురామకృష్ణరాజు విషయంలో మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఏదైనా గెలిపించిన పార్టీకి విధేయతగా ఉండాలి, కానీ పక్క పార్టీ వాళ్ళ చేతిలో పోయి సొంత పార్టీని వెన్నుపోటు పొడిస్తే ఎట్లే ఉంటుంది. అర్థమైందా? రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ అని తాను కూర్చున్న కొమ్మని తానే నరుక్కున్నాడు.